నంద్యాల కాంగ్రెస్ ఎంపి అభ్యర్థి లక్ష్మీ నరసింహ యాదవ్ ఇంటి వద్ద కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థి ఆందోళన. ఎన్నికలప్పుడు ఇచ్చిన డబ్బులు లక్ష్మీ నరసింహ తిరిగి ఇవ్వడం లేదని నిరసన. డబ్బుల కోసం గతంలో న్యాయం చేయాలంటూ ఎస్పీని ఆశ్రయించిన బాలు కూర్చొని మాట్లాడదాం అనడంతో స్టేషన్ నుండి వెళ్లిపోయిన బాలు డబ్బులు ఇచ్చే వరకు ఇంటి వద్ద నుండి వెళ్లను అంటూ కూర్చున్న బాలు పోలీసులు తనకు న్యాయం చేసి డబ్బులు ఇప్పించాలని కోరుతున్న బాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు కర్నూలు జిల్లాలో నుండి లక్ష్మీ నరసింహ యాదవ్ గారికి ఇంటికాడికి రావడం కారణం ఏంటంటే, ఈరోజు నాకు గతంలో 5,65,000 రూపాయలు డబ్బులు నాతో క్యాష్ తీసుకొని అమౌంట్ ఇచ్చిన తర్వాత అమౌంట్ రేపిస్తా మన్నాడిస్తా అని పోస్ట్ పోన్ చేసుకుంటూ వచ్చి ఆయన పలానా రోజు నేను డబ్బులు పదే పదే అడగంగా నాతో గొడవపడ్డాడు. ఏం డబ్బులు నేను ఏం చేస్తావో చేసుకో అని చెప్పి నన్ను బెదిరించాడు. బెదిరించిన తర్వాత మళ్ళీ 10 వ్యక్తుల ద్వారా పంచాయతీ చేస్తా అని చెప్పి ఇంటి దగ్గర అని చెప్పి కొత్తింటి కాడికి వచ్చిన తర్వాత కొత్తింటిలో వచ్చిన తర్వాత అన్న నా డబ్బులు నాకు ఇవ్వను అంటే నన్ను బెదిరించినాడు. చెప్పులు తీసుకున్నాడు, రాళ్ళు తీసుకున్నాడు, కొడతా సంపుతా, ఏం జాబ్ చేసుకోపో, నీ కాడ ఎవిడెన్స్ చేసుకోపో, నీ ఇష్టం అని చేసుకోపో, ఏం చేస్తావు అంటే నేను అన్న ఎస్పీ దగ్గరికి పోతున్నా, నా డబ్బులు నాకు ఇవ్వండి, లేకుంటే నేను ఆత్మహత్య చేసుకుని సిద్ధంగా ఉన్నాను, నా డబ్బులు నాకు ఇవ్వండి, తెచ్చిన కాడ వాళ్ళకి డబ్బులు నేను ఇవ్వాలని చెప్పి అన్నాను. అంటే ఎంత అయింది మొత్తం అంటే 5,65,000 ఆయన చెప్పేశాడు. ఆయనకే అమౌంట్ ఇచ్చేసాను. 5,65,000 రూపాయలు నాకు అమౌంట్ ఆయన టోటల్గా నాకు ఇవ్వాల్సిన అమౌంట్ ఉంది. ఆయన ఇంటికాడ పిలిపించిన తర్వాత ఆయన ఎక్కడ పోవద్దు, ఎస్పీ దగ్గర పోవద్దు, ఎక్కడ ఎస్ఐ గారికి సీఐ గారికి ఎక్కడ పోకూడదు, నేను ఆయనకు 3 లక్షల రూపాయలు అమౌంట్ ఇస్తాను, తర్వాత అది ఏం దాన్ని రాజీ అని చెప్పి అన్నాడు. లేదు 3 లక్షల రూపాయలు కాదు నేను ఇచ్చింది, 5,65,000 రూపాయలు మొత్తం అమౌంట్ నాకు ఇవ్వాలి, ఇవ్వకపోతే ఎస్పీ దగ్గర పోదని చెప్పి అన్నాను. గతంలో ఎస్పీ దగ్గర సార్ దగ్గర కూడా నేను వెళ్ళాను నంద్యాల. ఎస్పీ సార్ దగ్గరికి పోతే ఎస్పీ సార్ గారు వచ్చేసి Nandyal 2 town taluka office sir గారికి సిఎస్ సార్ దగ్గరికి పంపించాడు. ఆ సార్ కూడా పిలిపించి ఫోన్ చేసి పిలిచాడు, రానమని చెప్పి చెప్పాడు. సార్ ఉండి ఏం సార్ ఇంతవరకు ఆయన రాలేదు, పొద్దు నుంచి నేను ఇక్కడ వెయిట్ చేస్తున్నాను, ఏది సార్ నా పరిస్థితి, నాకు డబ్బులు ఇస్తున్నాడు, నా డబ్బులు ఇవ్వకున్నాడు సార్ అంటే ఆయన పిలిపిస్తలయ్యా కంపల్సరీగా వస్తా అన్నాడు, చేస్తానని చెప్పినాడు. సాయంత్రం 5 గంటలకు వస్తా అన్నాడు. ఉదయం 10 గంటలకు రావని చెప్పి మన సార్ సిఎస్ సార్ ఫోన్ చేసినాడు. 10 గంటలకు మేము వచ్చాము. 12 గంటలకి అయినా రాలేదు. రాత్రి మళ్ళీ 12 గంటలకు పోయి సార్ సార్ అడిగితే సిఎస్ఆర్తో నేను ఫోన్ చేసి మాట్లాడాను, ఎస్డీ సార్తో ఫోన్ చేసి మాట్లాడాను. మాట్లాడిన తర్వాత 5 గంటలకు వస్తాడమ్మా, ఇక్కడే కూర్చో, 5 గంటలకు వచ్చి డబ్బులు తీసుకోపోమ్మా అని చెప్పి అన్నాడు. సార్ 5 గంటలకు వచ్చి వస్తారని చూసి వెయిట్ చేస్తే రాలేదు. తర్వాత మళ్ళీ అడిగాము. మళ్ళీ అడిగిన తర్వాత అంటే ఇటు పని సార్ అయినా 3 లక్షలు ఇస్తా అంటున్నాడు, నాకు 3 లక్షలు వద్దు సార్, నాకు మొత్తం అమౌంట్ 6,65,000 5,65,000 నాకు మొత్తం టోటల్ అమౌంట్ కావాలి సార్ అని చెప్పి అన్నాను. అంటే ఆయన 5,65,000 ఆయన అంత అమౌంట్ ఇవ్వడంట, నీకాడ ఎవిడెన్స్ అయినా తెచ్చుకోపో అంటే ఎవిడెన్స్ ఆయనే సార్, నాకు ఆయనకి నేను అమౌంట్ ఇచ్చాను, ఫోన్పేలో కొన్ని ఎవిడెన్స్ ఉన్నాయి, మొత్తం క్యాష్ ఇచ్చాను, మా పెద్దోళ్ళు ద్వారా కూడా నేను ఇచ్చాను, పెద్దోళ్ళు కూడా ఉన్నారు సార్, ఆయన తీసుకున్న అమౌంట్ నాకు తిరిగి కొన్నారు సార్ చెప్పి నేను సిఎస్ఆర్తో కూడా నేను వినించుకోవడం జరిగింది, నా బాధను చెప్పడం జరిగింది. ఆయన ఇస్తా అని చెప్పి పిలిచి ఇంటికాడికి పిలిచి మోసలు ఇస్తా అని చెప్పి చెప్పులు రాళ్ళు తీసుకొని నాకు నన్ను కొట్టినీకి వచ్చినాడు, బెదిరించినాడు. ఏం చేస్తావు చేసుకోపో, నేను ఇష్టమని చేసుకోపో, నేను డబ్బులు ఇవ్వను, ఏం చేస్తా చేసుకోపో, ఇచ్చే 3 లక్షలు ఇచ్చే తీసుకోలేకుండా లేదు, నేను ఇవ్వను అని చెప్పి నన్ను బెదిరించాడు. ఆయన నాకు మొత్తం అమౌంట్ కావాలని చెప్పి ఈరోజు రావడం జరిగింది. ఆయన మళ్ళీ నేను సిఎస్ఆర్ కూడా అడిగాను, సార్ అమౌంట్ 3 లక్షలు నాకు డబ్బులు వద్దు సంతకాలని చెప్తే ఆ ఎలక్షన్ ఈరోజు అయిపోయిన తర్వాత 5 4 తారీఖు కౌంటింగ్ అయిపోతుంది. కౌంటింగ్ అయిపోయినాక 5 తారీఖు వచ్చి నువ్వు డబ్బులు ఇప్పించుకోమని చెప్పి అన్నాడు. 5 తారీఖు నేను 4 తారీఖు 5 తారీఖు నేను ఫోన్ చేశాను. 5 తారీఖు ఫోన్ చేస్తే ఆయన ఫోన్ లిఫ్ట్ చేయలేదు. లక్ష్మణ్ ఫోన్ చేశాను. లక్ష్మణ్ ఏది లక్ష్మణ్ నాకు అమౌంట్ ఇస్తాను చెప్పి అంటే, అన్న ఏ డబ్బులు ఉన్నా అంటే, నేను ఇచ్చిన డబ్బులు ఆయన క్యాష్ ఇచ్చినాను 5,65,000 రూపాయలు, ఆ అమౌంట్ నాకు ఇవ్వండి అని చెప్పి అడుగుతున్నాను అని చెప్తే, ఏం డబ్బులు ఏం చేసుకోమని చెప్తే నేను ఈరోజు ఇంటికాడికి వచ్చాను. ఇంటికాడికి వచ్చిన తర్వాత ఇంటికాడికి వచ్చి కూర్చున్నాను. ఇంటికాడికి వచ్చి నేను మళ్ళీ ఏమలేదు, వాళ్ళు డిస్టర్బ్ కూడా చేయలేదు. కూర్చో బండి ఇచ్చారు పెట్టినాను. వాళ్ళు నన్ను చూసినారు. చూసిన తర్వాత బండి బయటకు అని చెప్పి పెట్టని చెప్పి సెక్యూరిటీ గారు నన్ను అన్నారు. అన్న నేను ఇక్కడ ఏం చేయలేదన్న, డబ్బుల కోసం వచ్చినాను, డబ్బులు ఇచ్చి నేను తీసుకెళ్తాను, నా డబ్బులు నాకు ఇస్తే నేను తెచ్చిన కాడికి వాళ్ళకి డబ్బులు ఇవ్వాలని చెప్పి ఇక్కడ కూర్చున్నాను. అంతే, అంత తప్ప ఏం చేయలేదు. ఆయన ఇంతవరకు నా డబ్బులు నాకు ఇస్తాను కూడా చెప్పుకోకున్నాడు అసలు.
మీ పేరు?
నా పేరు బాలు అన్న. నాకు న్యాయం జరగాల, నాకు న్యాయం జరగే వరకు నేను ఎక్కడికి పోను. నాకు ఆయన SC ST BC minority అధ్యక్షుడిగా పనిచేస్తున్నాడు, ఒక ఎంపీ అభ్యర్థి కూడా పనిచేస్తున్నాడు. నాకు ఒక న్యాయం చేయకపోతే నా ప్రజలకు ఏం న్యాయం చేస్తాడు?
టోటల్ అమౌంట్ చెప్పు నువ్వు.
5,65,000 రూపాయలు మనకి టోటల్ అమౌంట్ నేను మనకి ఇచ్చాను.
ఏ పర్పస్ ఇచ్చారు అమౌంట్?
ఎలక్షన్ కోసం ఇచ్చాను. ఎలక్షన్ అయిపోతే ఇస్తాను అని చెప్పినాడు. అన్న డబ్బులు కావాలన్నా ఒక 10 లక్షలు అంటే, అన్న నా కాడ 5,60,000 అంటే సరే అవి అన్న వచ్చినాక అయిపోతే నేను ఇస్తానని చెప్పినాడు. ఇంతవరకు నా డబ్బులు నాకు ఇవ్వకుండా అది విషయం. ఒక ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ నాయకుడు కదా, ఉద్యమాలు చేసే వ్యక్తి కదా, ప్రజల కోసం పనిచేస్తాడని కదా చేస్తాడని చెప్పి నేను ఇచ్చాను ఆయనకు. ఆయన ఉద్యమాలు చేసే వ్యక్తి అయితే, ప్రజల కోసం ఉద్యమాలు చేసే వ్యక్తి అయితే నాకు ఎందుకు ఇట్లా అన్యాయం చేస్తున్నాడు?
అన్న, ఇప్పుడు ప్రెసిడెంట్ ప్రస్తుత పరిస్థితుల్లో ఒక తండ్రి తన కొడుకు 100 రూపాయలు కూడా ఇవ్వలేని పరిస్థితి. అట్లా నువ్వు నమ్మి ఎట్లా ఇచ్చావు నగదు?
ఒక నా అన్న కాబట్టి ఒక నమ్మి నేను ఇచ్చేసాను అన్న.
మీకు ఆయనకు ఎంత ఎన్ని రోజులు అనుబంధం ఉంది?
నాకు ఆయనకు గత 5 సంవత్సరాల నుండి ప్రారంభం ఉంది నాకు. గత 5 సంవత్సరాల నుండి. కానీ ఈ ఎలక్షన్లో మనకి అమౌంట్ ఇవ్వడం జరిగింది. ఆ అమౌంట్ నాకు ఇస్తానని చెప్పినాడు, ఇవ్వకుండా నన్ను బెదిరిస్తున్నాడు, నన్ను చంపుతాను బెదిరిస్తున్నాడు కాబట్టి ఈరోజు రావడం వచ్చింది. ఆయన చంపినా ఒకటే, నేను డబ్బు అయితే నా డబ్బులు నేను ఇప్పించిన వరకు నేను పోరాడుతూనే ఉంటాను. నా డబ్బులు ఇచ్చే వరకు పోను, ఎక్కడికి పోను. అది.